Andhra Pradesh State Skill Development Corporation ఆధ్వర్యంలో ఆత్మకూరులో మెగా జాబ్ మేళా. తేదీ ఆగస్టు 1 మరియు 2వ తేదీలలో ఉదయం 9 గంటల నుండి. వేదిక ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్, ఆత్మకూరు, నెల్లూరు జిల్లా. 4000కు పైగా ఉద్యోగ అవకాశాలు, అందులో 300కు పైగా IT software అవకాశాలు. ఉద్యోగ పర్వంలో ఇది నవశకం. హామీ నిలబెట్టుకున్న ఆనం. నిరుద్యోగులకు అండగా లోకేష్ యువ నాయకత్వం. చంద్రన్న హయాంలో యువతకు న్యాయం. యువత చేతిలో ఆఫర్ లెటర్. వేలాది మంది జీవితాలలో ఆనం ఓ స్మైల్ క్రియేటర్. ఆగస్ట్ 1 మరియు 2వ తేదీలలో మన ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్లో మెగా జాబ్ మేళా. అదే రోజు ఇంటర్వ్యూ, అదే రోజు ఆఫర్ లెటర్.